బాబు ష్యూరిటీ- మోసం గ్యారంటీ కార్యక్రమంపై దండుగోపాలపురంలో సంతబొమ్మాళి మండల పార్టీ అధ్యక్షుడు బుడ్డా మోహన్ రెడ్డి అధ్యక్షతన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్, వైఎస్ఆర్సీపీ టెక్కలి నియోజకవర్గ ఇన్ఛార్జి పేరాడ తిలక్ ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు.
మూడు వేలు పైన చేసింది ఎవరు? ఈవేళ నాలుగు వేలు చేసిన గొప్పలు చెప్తున్నాడు. మేము వెయ్యికి రెండు వేలు చేసి రెండు వేలు మూడు వేలు చేస్తే ఈవేళ నువ్వు నాలుగు వేలు చేస్తే గొప్పలు చెప్తున్నాం. ఇదంతా కూడా పెన్షన్దారులను బెదిరిస్తున్నాడు, పెన్షన్దారులను అల్లరి పెట్టాలని చూస్తున్నాడు. మీరు మీ అందరికీ మాటిస్తున్నాను, ఈ సభ ద్వారా పెద్దల సమక్షంలో నా మనసా వాచ కర్మేన మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కానీ ఒక్క పెన్షన్ రద్దయినా అర్హత ఉంటే మాత్రం కోర్టుకెళ్ళి మొత్తం అమౌంట్ తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను. ఒక్క రూపాయి ఖర్చు కూడా మీతో ఎవరితో పెట్టేస్తున్నాను ఈ సభ ద్వారా మనం చేస్తున్నాను. ఈవేళ సంతబొమ్మాళి మండలం మరి నగిరిపెంటలో పదకొండు మందిని తీశారు. అందులో నలుగురు నలుగురు ఐదుగురు ఆరుగురు అర్హులు ఉన్నారు. వాళ్ళు కోర్టుకు పంపించాను, వేసి తీసుకొస్తాను. మీ గ్రామాల్లో ఎక్కడైనా సరే అర్హత ఉండి పెన్షన్ రద్దు అయితే ఆ పెన్షన్ తాలూకా ఫారం మీరు నాకు తెచ్చిచ్చేయండి, నాది బాధ్యత. ఏ రోజు నుంచి మీకు రద్దు అయిందో ఆ రోజు నుంచి మొత్తం అమౌంట్ ఎన్ని రోజుల్లో వచ్చినా సరే మొత్తం అమౌంట్ వచ్చేటట్టు చేస్తానని ఈ సందర్భంగా మీకు మనం చేస్తాను. ఎవరు ఆపలేరు పెన్షన్కి. అది మీరు ధైర్యంగా చెప్పండి పెన్షన్దారులకి. వాళ్ళు ముసలి వాళ్ళు, వృద్ధులు, వితంతువులు, వాళ్ళకి భయపెట్టాలని చూస్తున్నారు కనుక మీరు గట్టిగా చెప్పమని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇది మరి ఆఖరిగా మీ అందరికీ ఒకటే కోరుతున్నాను, ఇది చాలా బహుత్తరమైన కార్యక్రమం. ఇది పండుగ వాతావరణంలో జరగాల. మీరు పెద్ద మనసుతో మీ అమూల్యమైన టైం కేటాయించండి. మీ టైమే దీనికి చాలా కీలకం. పెద్దలందరూ కూడా యూనిట్గా గ్రామాల్లో ఒక టైం కేటాయించి వెళ్ళగలిగితే ఇది మన ప్రజలకు చేసే సేవ. ఈ సేవలో తెలుస్తుంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నీతివంతంగా, సమర్థవంతంగా ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి సంక్షేమ పథకాల కోసం పోరాటం చేయడం వల్లే మాకు ఈవేళ ఈ బస్సు ఎక్కినా ధైర్యంగా ఎక్కగలుగుతున్నామని చెప్పుకోగలుగుతారు. పెన్షన్ తీసుకున్నా అది వైఎస్ఆర్ పార్టీ వల్ల జరిగిందంటారు. రైతు భరోసా వచ్చిందన్నా అది వైఎస్ఆర్ పార్టీ వల్ల వచ్చింది అన్నారు. ఈవేళ వాళ్ళు ఇచ్చారు మన తల్లికి వందనం అనేది జగనన్న పిలుపివ్వడం వల్ల, మనం జిల్లా కేంద్రాల్లో పెద్ద ఎత్తున రిలే పార్టీలు చేయటం వల్ల, ధర్నాలు చేయటం వల్ల, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నిరసన తెలియజేయటం వల్ల తల్లికి వందనం ఇచ్చారు. అలాగే అన్ని పథకాలు అమలు చేయడానికి కోసం మనం శాయశక్తులా ప్రయత్నిద్దాం. చంద్రబాబు నాయుడు మెడలు వచ్చైనా సరే ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ప్రయత్నం చేద్దామని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.